అందరికీ నమస్తే అండి. Welcome to S M R Property. Present నేను Rajahmundry నుంచి వైజాగ్ వెళ్ళే నేషనల్ హైవేలో GIET ఇంజనీరింగ్ కాలేజ్ ఆపోజిట్లో ఉన్నానండి. మనకి GIET ఇంజనీరింగ్ కాలేజ్ ఆపోజిట్లో అట్లాగే Rajahmundry లోనే prestigious gated community villa project అయిన Bridge County Township ప్రక్కన ఉన్న Suma Enclave డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్లో West facing మూడు వందల ఇరవై నాలుగు గజాల ప్లాట్ ఒకటి మనకు సేల్కి వచ్చిందండి. చాలా తక్కువ రేటుకి వచ్చింది. గజం ఆరు వేల ఐదు వందల రూపాయల రేటుకి వచ్చిందండి. ఇది యాభై మూడు ఇంటూ యాభై ఐదు మెజర్మెంట్స్ మూడు వందల ఇరవై నాలుగు గజాలు West facing ప్లాట్ అండి. ఎగ్జాక్ట్గా మనకి నేషనల్ హైవే నుంచి ఫోర్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే Bridge County Township గోడ నుంచి హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందండి మనకు సేల్కి వచ్చిన ప్లాట్. ప్లాట్ చూడడానికి లోపలికి వెళ్ళే ముందు మీకు రూట్ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఈ రోడ్డు కనిపిస్తుంది కదండి. ఈ రోడ్ స్ట్రైట్గా మనం ఒక హండ్రెడ్ మీటర్స్ వెళ్తే Bridge County Township గేట్ దగ్గరికి వెళ్తామండి. ఈ రోడ్డు ఇలా Rajahmundry సిటీలోంచి విజయవాడ మీదుగా చెన్నై వెళ్తుంది. ఇది చెన్నై కోల్కతా నేషనల్ హైవే అండి. అట్లాగే విజయవాడ విశాఖపట్నం హైవే కూడా. ఈ రోడ్డు ఇలా రైట్కి తుని అన్నవరం మీదుగా విశాఖపట్నం వెళ్తుందండి. టువర్డ్స్ కోల్కతా వెళ్తుంది. మీకు ఎదురుగా కనిపిస్తుంది కదండి, అదంతా GIET కాలేజ్ అండి. ఇప్పటివరకు అది ఇంజనీరింగ్ కాలేజ్. రీసెంట్గానే అది డీమ్డ్ యూనివర్సిటీ అయిందండి. GIET University అయింది. గోదావరి యూనివర్సిటీ అని రీసెంట్గానే మార్చారు. చాలా స్పీడ్గా డెవలప్ అవుతున్న ఏరియా అండి ఇదంతా కూడా. GIET engineering college, Nannaya university, G S L medical college, Bridge County Township చాలా బాగుంటుందండి ఏరియా అంతా కూడా. ఎగ్జాక్ట్గా మనకి Rajahmundry నుంచి వైజాగ్ వెళ్ళే నేషనల్ హైవేలో GIET కాలేజ్ ఆపోజిట్లోనే ఉంటుందండి Suma Enclave అని. మీకు ఎదురుగా కనిపిస్తుంది కదా ఆర్చ్, ఈ ఆర్చ్ దగ్గర మనం లోపలికి వెళ్ళాలండి. ఫోర్ హండ్రెడ్ మీటర్స్ వెళ్ళిన తర్వాత రైట్ టర్న్ తీసుకుంటే అక్కడే ఉంటుందండి ప్లాటు. నేను లేఅవుట్ లోపలికి వచ్చానండి. నేను వీడియో ఎక్కడైతే స్టార్ట్ చేశానో Suma Enclave ఆర్చ్ ఉంది కదండి, హైవే నుంచి ఎగ్జాక్ట్గా ఫోర్ హండ్రెడ్ మీటర్స్ వచ్చానండి. మీకు ఎదురుగా కనిపిస్తుంది కదా, ఇదే రోడ్లోంచి వచ్చాను. మనకు ఎగ్జాక్ట్గా ఫోర్ హండ్రెడ్ మీటర్స్ వచ్చిన తర్వాత రైట్ టర్న్ తీసుకోవాలండి. మీకు ఇక్కడ ల్యాండ్ మార్క్ కూడా చూపిస్తానండి. పార్క్ ఉంటుంది, పార్క్ ముందు రైట్ టర్న్ తీసుకోవాలి. మీకు కనిపిస్తుంది కదా, మనం ఈ రోడ్లోకి వెళ్ళాలండి. ఈ రోడ్లోకి ఫిఫ్టీ మీటర్స్ వెళ్ళిన తర్వాత సెకండ్ రైట్లో ఉంటుంది మనకు సేల్కి వచ్చిన ప్లాట్. మీకు ఇక్కడ లేఅవుట్ పార్క్ ఉంటుందండి. మీకు కనిపిస్తుంది కదా, చాలా పెద్ద పార్క్ ఇది, గోడ కట్టేసి ఉంటుంది. ఎగ్జాక్ట్గా ఫోర్ హండ్రెడ్ మీటర్స్ వచ్చిన తర్వాత పార్క్ ముందు మనం రైట్ టర్న్ తీసుకోవాలండి. మీకు కనిపిస్తున్న ఈ రోడ్లోకి వెళ్ళాలి. ఈ రోడ్లోకి ఫిఫ్టీ మీటర్స్ వెళ్ళిన తర్వాత సెకండ్ రైట్ తీసుకుంటే అక్కడే ఉంటుందండి ప్లాట్. వీడియోలో కంటిన్యూ అవుతుండండి, ప్లాట్ దగ్గర తీసుకెళ్ళి చూపిస్తాను. నేను ఆల్మోస్ట్ మనకు సేల్కి వచ్చిన ప్లాట్కి దగ్గరలో ఉన్నానండి. మీకు అక్కడ పార్క్ నుంచి లోపలికి వచ్చిన తర్వాత సెకండ్ రైట్ తీసుకోవాలని చెప్పాను కదండి, సెకండ్ రైట్ స్టార్టింగ్లో ఉన్నాను. ప్లాట్ చూసే ముందు మీకు రూట్ ఇంకోసారి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మీకు కనిపిస్తుంది కదా, ఇదంతా కూడా పార్క్ అండి. ఎగ్జాక్ట్గా మనకి Suma Enclave ఆర్చ్ నుంచి ఫోర్ హండ్రెడ్ మీటర్స్ వచ్చిన తర్వాత రైట్ సైడ్ పార్క్ ఉంటుంది. పార్క్ ప్రక్క నుంచి మనం లోపలికి రావాలండి. ఒక ఫిఫ్టీ మీటర్స్ రావాలి. మనకి పార్క్ గోడ ఎక్కడైతే ఎండ్ అయిపోతుందో అక్కడ మనం సెకండ్ రైట్ తీసుకోవాలండి. పార్క్ గోడ ఎండింగ్లోనే మనకి సెకండ్ రైట్ రోడ్డు ఉంటుంది.
మీకు కనిపిస్తుంది కదండి ఈ రోడ్డు. ఈ రోడ్లోకి లోపలికి వెళ్తే రైట్ సైడ్ మూడో ప్లాట్ అనేది మనకు సేల్కి వచ్చింది. మళ్ళీ చెప్తున్నానండి, పార్క్ దగ్గర నుంచి లోపలికి వచ్చిన తర్వాత సెకండ్ రైట్ తీసుకుంటే రైట్ సైడ్ మూడో ప్లాట్. మీకు ఈ రోడ్ స్ట్రైట్గా మనకి Bridge County Township దగ్గరికి వెళ్ళిపోతుందండి. మీకు అక్కడ అపార్ట్మెంట్స్ అవి కనిపిస్తున్నాయి కదా, అదంతా కూడా Bridge County Township అండి. ఎగ్జాక్ట్గా హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది మనకు సేల్కి వచ్చిన ప్లాట్ దగ్గర నుంచి Bridge County Township అండి. హైవే నుంచి అయితే ఫోర్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది మనకు సేల్కి వచ్చిన ప్లాట్. మనం సెకండ్ రైట్ తీసుకుని లోపలికి వెళ్తే రైట్ సైడ్ మూడో ప్లాట్ అనండి. నేను ప్లాట్ దగ్గరికి వచ్చేసానండి. మీకు ఎదురుగా కనిపిస్తుంది ఇదే ప్లాట్ అండి మనకు సేల్కి వచ్చింది. Suma Enclave Layout west facing plot అండి. యాభై మూడు ఇంటూ యాభై ఐదు మెజర్మెంట్స్, మూడు వందల ఇరవై నాలుగు గజాలు, డిటీసీపీ అప్రూవ్డ్ ప్లాట్ అండి. చాలా బ్యూటిఫుల్ ప్లాట్ అండి. మంచి కొలతలతో వచ్చింది. ఇద్దరు తీసుకోవడం కన్నా చాలా బాగుంటుందండి. ప్లాట్ బౌండరీస్ చూసే ముందు మీకు రూట్ ఇంకోసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనం ఒక రెండు ప్లాట్స్ దాటిన తర్వాత లెఫ్ట్ టర్న్ తీసుకుని ఫిఫ్టీ మీటర్స్ వెళ్తే పార్క్ దగ్గరికి వెళ్ళిపోతామండి. ఎగ్జాక్ట్గా ఆర్చ్ నుంచి ఫోర్ హండ్రెడ్ మీటర్స్ వచ్చిన తర్వాత పార్క్ పక్క నుంచి లోపలికి రావాలి. లోపలికి వచ్చి సెకండ్ రైట్ తీసుకుంటే రైట్ సైడ్ మూడో ప్లాటేనండి. నెక్స్ట్ బౌండరీస్ చూపిస్తాను. ఇక్కడ మీకు ఇక్కడ రాయి కనిపిస్తుంది కదండి. ఇక్కడ నుంచి లోతు యాభై ఐదు అడుగులండి. ప్రజెంట్ మీరు చూస్తుంది సౌత్ వైపు చూస్తున్నారు. సౌత్ వైపు లోతు యాభై ఐదు అడుగులండి. ఇట్లా వెస్ట్ రోడ్ ఫేసింగ్ వచ్చి యాభై మూడు అడుగులండి. మీకు యాభై మూడు అడుగులు అటువైపు రాయి ఉంటుంది, దగ్గర తీసుకెళ్ళి చూపిస్తాను. ఇది యాభై మూడు ఇంటూ యాభై ఐదు అండి మెజర్మెంట్స్, West facing plot. మీకు ఇటువైపు పక్క సైడ్కి మీకు ఫెన్సింగ్ కనిపిస్తుంది కదండి, ఇక్కడ వరకునండి యాభై మూడు అడుగులు ఫేసింగ్, వెస్ట్ రోడ్ ఫేసింగ్ యాభై మూడు అడుగులు. మళ్ళీ ఇక్కడ నుంచి నార్త్ వైపు లోతు యాభై ఐదు అడుగులు అండి, ఫెన్సింగే సరిహద్దు. అట్లాగే ఈస్ట్ వైపు కూడా యాభై మూడు అడుగులు అండి. ఈస్ట్ వైపు వేరే ప్లాట్ ఉంటుంది, యాభై మూడు అడుగులు. మెజర్మెంట్స్ మళ్ళీ చెప్తున్నానండి. వెస్ట్ రోడ్ ఫేసింగ్ యాభై మూడు అడుగులు, ఈస్ట్ యాభై మూడు అడుగులు, నార్త్ సౌత్ లోతు వచ్చి యాభై ఐదు అడుగులు అండి. యాభై మూడు ఇంటూ యాభై ఐదు మెజర్మెంట్స్, మూడు వందల ఇరవై నాలుగు గజాలు, డిటీసీపీ అప్రూవ్డ్ ప్లాట్ అండి. ఈ ప్లాట్కి ఇంకొక అడ్వాంటేజ్ అంటే ఎగ్జాక్ట్గా Bridge County Township గోడ దగ్గర నుంచి హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందండి. మీకు అపార్ట్మెంట్స్ కూడా చూపిస్తాను. మీకు ఇక్కడ చెట్లు కనిపిస్తున్నాయి కదండి, చెట్లు బ్యాక్ సైడ్ ఉంది, అదంతా కూడా Bridge County Township అండి. Rajahmundry లోనే biggest gated community apartments villa project. ఎగ్జాక్ట్గా అపార్ట్మెంట్స్ దగ్గర నుంచి హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది మనకు సేల్కి వచ్చిన ప్లాట్. ఇన్వెస్ట్మెంట్కి చాలా బాగుంటుందండి, ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్కి. వీడియో ఎండ్ చేసే ముందు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మళ్ళీ చెప్తానండి. ఇది Suma Enclave Layout అంటారు. GIET కాలేజ్ అట్లాగే GIET University ఆపోజిట్లో ఉంటుంది. హైవే నుంచి ఫోర్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందండి. డిటీసీపీ అప్రూవ్డ్ ప్లాట్. అట్లాగే బ్రిడ్జ్ కౌంటీ నుంచి హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. యాభై మూడు ఇంటూ యాభై ఐదు మెజర్మెంట్స్, మూడు వందల ఇరవై నాలుగు గజాల ప్లాట్ అండి. ఇది ఒక ఎన్ఆర్ఐ అండి. ఆయన ఇంకా ఇండియా వచ్చే ఉద్దేశం లేదు, అందుకే ఇక్కడ అన్ని కూడా సేల్ చేసేస్తున్నారు. క్లియర్ టైటిల్స్ ఉందండి ప్లాట్ అంతా కూడాను. మళ్ళీ చెప్తున్నానండి, ఇది West facing plot, యాభై మూడు ఇంటూ యాభై ఐదు మెజర్మెంట్స్, మూడు వందల ఇరవై నాలుగు గజాలు. గజం వచ్చి ఆరు వేల ఐదు వందలు చెప్తున్నారండి. స్క్వేర్ యార్డ్ వచ్చి six thousand five hundred rupees చెప్తున్నారు. లిటిల్ బిట్ నెగోషియేషన్ ఉందన్నారండి. ఎవరికైనా ఈ ప్లాట్ నచ్చి చూడాలనుకుంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న మా నెంబర్కి కాల్ చేయండి. ప్లాట్ చూపిస్తాం, ప్లాట్ ఓనర్ గారితో మాట్లాడిస్తాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much అండి.